హాయ్ అండి, welcome back to our unboxy Ashwini channel. ఇవాళ మన వీడియోలో గోల్డ్ ప్రైజెస్ పెరగడానికి అసలు కారణాలు ఏంటి, గోల్డ్ ప్రైజెస్ తగ్గుతాయా పెరుగుతాయా, రీసెంట్గా మన ఇండియా గోల్డ్ రిజర్వ్స్ని ఎక్కడ కనుగొంది, అసలు బంగారం ధరలు పెరగటానికి డాలర్ వాల్యూ పడిపో పడిపోవడమే కారణమా, చైనా మీద ట్రంప్ విధిస్తున్న టరీఫ్లే కారణమా, అసలు గోల్డ్ ప్రైజెస్ పెరుగుతాయా తగ్గుతాయా లేదా అనేది మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దేశంలోనే గోల్డ్ రేట్స్ అనేవి రికార్డ్ స్థాయిలో నమోదవుతున్నాయి అన్నమాట. ప్రపంచ దేశాల్లో ఇండియానే గోల్డ్ ఎక్కువగా పర్చేజ్ చేస్తూ ఉంటుంది. మన భారతదేశంలో మహిళల దగ్గర ఇరవై నాలుగు వేల టన్నుల బంగారం ఉంది. ఇది మొత్తం ప్రపంచ దేశంలోనే పదకొండు శాతం గోల్డ్ రిజర్వ్స్ సమానం. మన దేశంలో ఎన్నో ఖనిజాలు కనుగొన్న ఒరిస్సాలో ఇప్పుడు గోల్డ్ మైన్స్ కూడా కనుగొన్నారు. నైన్టీన్ ఫార్టీ ఎయిట్ ఇయర్లో హండ్రెడ్ గ్రా హండ్రెడ్ రూపీస్ ఉంది ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ ధర. అదే రెండు వేల ఇరవై ఐదు నాటికి తొంభై ఐదు వేల ఐదు వందల ఎనభై రూపాయలకు చేరుకుంది. ప్రతిరోజు గోల్డ్ మరింత ఖరీదుగా మారుతుంది. అందరూ కూడా గోల్డ్ ప్రైజెస్ తగ్గుతాయా పెరుగుతాయా అని అందరూ ఎదురు చూస్తున్నారు. గోల్డ్ ప్రొడక్షన్లో వెనుకబడిన ఇండియా రీసెంట్గా భారీ గోల్డ్ మైన్స్ను గుర్తించింది. రానున్న రోజుల్లో ఇండియా గోల్డ్ ప్రొడక్షన్ ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియోలో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. నైన్టీన్ ట్వంటీ ఫోర్లో నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు డెబ్బై వేల నుండి డెబ్బై ఐదు డెబ్బై ఏడు వేలు ఉండగా మే రెండు వేల ఇరవై ఐదు నాటికి అప్రాక్సిమేట్లుగా తొంభై వేల నుండి తొంభై ఎనిమిది వేలుగా ఉంది. దీనికి గోల్డ్ గోల్డ్ రేట్స్ భారీగా పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయనే మనం చెప్పుకోవచ్చు. ఇంటర్నేషనల్ ట్రేడింగ్ ఇన్స్టెబిలిటీలో ఉండటం, ఇంకో పక్క ట్రంప్ విధిస్తున్న టరీఫ్లు, మరో పక్క చైనా ఎదురు తిరగడంతో ఇన్వెస్టర్స్ అందరూ స్టాక్ మార్కెట్ నుండి మనీ విత్డ్రాల్ చేసి బంగారంలో పెట్టుబడులు పెడుతున్నారు. ఎందుకంటే బంగారాన్ని సేఫ్టీ సేఫ్టీ ప్రాపర్టీగా భావిస్తున్నారు అందున్నాయి. దీంతో డిమాండ్ పెరిగి రేటు కూడా పెరుగుతుంది పెరుగుతూ వస్తుంది. డాలర్ అండ్ గోల్డ్ ఇన్వర్స్లీ ప్రపోర్షన్లో ఉంటాయన్నమాట. డాలర్ బలహీనపడితే గోల్డ్ ప్రైస్ పెరుగుతుంది, అదే డాలర్ వాల్యూ పెరిగితే గోల్డ్ ప్రైస్ కొద్దిగా తగ్గుతుందని అర్థం. భారతదేశంలో మహిళలు ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, అన్ని రకాల శుభకార్యాలకు బంగారాన్ని మరి ముఖ్యంగా కొంటూ ఉంటారు. వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ ప్రకారం మన భారతదేశంలో మహిళల దగ్గర లెవెన్ పర్సెంట్ పదకొండు శాతం కంటే గోల్డ్ రిజర్వ్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పాలి. Russia, Germany top ten countries కంటే కూడా చాలా ఎక్కువ బంగారం నిల్వల్లో ఉంది మన భారతదేశం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో మూడు పాయింట్ డెబ్బై ఏడు లక్షల కోట్ల బంగారాన్ని దిగుమతి చేసుకుంటు చేసుకుంది ఇండియా. గోల్డ్ రిజర్వ్స్లో మొట్టమొదటి స్థానంలో యునైటెడ్ స్టేట్స్ అమెరికా ఉంటే, చైనా ఆరో ప్లేస్లో ఉంటే ఇండియా తొమ్మిదో ప్లేస్లో ఉంది గోల్డ్ రిజర్వ్స్లో ప్రపంచ దేశాల్లోనే.
గోల్డ్ ప్రైజెస్ హిస్టరీ చూస్తే కనుక ten grams twenty four carat gold పంతొమ్మిది వందల నలభై ఏడులో వంద రూపాయలుగా ఉంటే పంతొమ్మిది వందల ఎనభైలో రెండు వేలు గాను, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నాలుగు వేల ఐదు వందలు గాను, రెండు వేలలో ఐదు వేలు గాను, రెండు వేల పదిలో ఇరవై వేలు గాను, రెండు వేల ఇరవైలో యాభై ఏడు వేలు గాను, రెండు వేల ఇరవై ఐదులో తొంభై వేల నాలుగు వందల యాభై గాను, ప్రజెంట్ తొంభై ఏడు వేల నుండి తొంభై ఎనిమిది వేలుగా ఉంది. గో జియోలాజికల్ సర్వే ప్రకారం ఇండియా రీసెంట్గా ఒడిస్సాలోని గోల్డ్ మైన్స్ని కనిపెట్టింది. మన ఇండియా ప్రస్తుతం one point six tons per year gold ఉత్పత్తిని చేస్తుంది. ఒడిస్సా బంగారు గనులు కాస్త ఊరటనిస్తాయని చెప్పాలి. కొద్దిగా తగ్గటానికి అవకాశం ఉందని చెప్పాలి. కానీ పూర్తి అవసరాలను తీర్చలేకపోవచ్చని చెప్తున్నారు నిపుణులు. గోల్డ్ ప్రైజెస్ అనేవి ఎక్కువగా ఇంటర్నేషనల్ మార్కెట్ మీద అండ్ డిమాండ్ అండ్ సప్లై మీద, గ్లోబల్ ఎకనామిక్ కండిషన్స్ మీద, currency exchange rates, dollar value, ద్రవ్యోల్బణం అనేక అంశాలపై ఆధారపడి ఉంటుందని చెప్పాలి. ఫ్యూచర్లో ఉత్పత్తి పెరిగి దిగుమతి ఖర్చు తగ్గి స్వల్ప ప్రభావం అయితే చూపవచ్చని నిపుణులు చెప్తున్నారు. Gold mines in India Karnataka, Rajasthan, Maharashtra, Chhattisgarh, ఆంధ్రప్రదేశ్లోని అనంతపూర్లోని రామగిరి ప్రాంతంలో బంగారం నిల్వలు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో రామగిరి ప్రాంతంలో ఉన్నాయి. గోల్డ్ త్రవ్వకాలకు చాలా ఎక్కువ ఖర్చుతో కూడుకున్నది కావటం వలన మన భారతదేశం ఇంపోర్ట్స్ మీదే ఎక్కువగా, దిగుమతుల మీదే ఎక్కువగా ఆధారపడి ఉందని చెప్పవచ్చు. అంతేకాకుండా గోల్డ్ మైన్స్ని త్రవ్వకాలు చేపడితే అనేక రకాల ఇబ్బందులు ఉంటాయని చెప్పవచ్చు. కోర్టు పర్మిషన్స్, లీగల్ ఇష్యూస్, పర్యావరణం సమస్యలు ఉంటాయి, కార్మికులకు హెల్త్ ఇష్యూస్ ఉంటాయి, కార్మికుల కొరత ఉంటుంది. ఇలా చాలా అనేక రకాల కారణాల వల్ల మన గోల్డ్ రిజర్వ్ గోల్డ్ త్రవ్వకాలు అనేవి ఇండియాలో వెనుకబడి ఉన్నాయని చెప్పవచ్చు. ఇందుకు తోడుగా legal issues, permissions, court permissions చాలా రకాల ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి మనం గోల్డ్ రిజర్వ్స్ తక్కువగా ఉన్నాయని చెప్పాలి. గోల్డ్ ప్రైజెస్ కొంచెం ఒక ఐదు వేలు తగ్గవచ్చు, కానీ అంతకు మించి అయితే తగ్గవు. ఇంకా లక్ష నుండి లక్ష పాతిక వేలకు చేరుకుంటుందని నిపుణుల అంచనా. మా వీడియోస్ కనుక మీకు కొంచెం ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. Thank you for watching.